హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ముందుగా అయితే అందరికీ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. ఇక మా పిల్లలైతే హోలీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. కళ్ళు, థమ్స్అప్, మిక్సర్ అయితే తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే తింటున్నారు. ఇంకా మేమైతే చికెన్ బిర్యానీ చేసుకోవడానికి అయితే చికెన్ అయితే ఫస్ట్గా కలిపి పెట్టుకుంటున్నాం. పిల్లలైతే రెండు కేజీల బాస్మతి రైస్, రెండు కేజీలు చికెన్ తీసుకొచ్చుకున్నారు. వేరే కేజీ అయితే సపరేట్ తెచ్చుకున్నారు సూప్ చేసుకోవడానికి. నేనైతే అందులోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే తెంపి రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. పీసులు అయితే బిర్యానీ టైప్కు పెద్ద పెద్దగా అయితే కొట్టించుకొచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏమేం సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఏమేం స్పెషల్ చేసుకున్నారు హోలీ పండుగకి? ఇక చికెన్కి అయితే అన్నీ కలిపి పట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కారం వేసిన, ఆయిల్ పోసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కొనుక్కొచ్చినాం ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసిన తర్వాత అయితే నేను సాల్ట్ నింపుతున్నా. ఆయన అయితే కొంచెం చిటికడంత పసుపు అయితే వేద్దామని కొంచెం అయితే వేసినాం ఫ్రెండ్స్. పెరుగు రెండు కేజీలు కదా, నాలుగు అయితే పెరుగు ప్యాకెట్లు తెచ్చినాం. హాఫ్ కేజీ పది రూపాయలకు ఒకటి అయితే నాలుగు తీసుకొచ్చినాం, హాఫ్ కేజీ అయితే అని. పెరుగు ఫస్ట్ పెరుగు అయితే ఉండాలి ఫ్రెండ్స్, గ్రేవీ కోసం అయితే పెరుగు అయితేనే బాగుంటుంది. ఇక సాల్ట్ చింపిన నేనైతే సరిపడంత సాల్ట్, పెరుగు ప్యాకెట్లు, మసాలాలు అన్నీ మొదలైతే కలుపుకొని ఒక అర్ధ గంట సేపు అయితే ఉంచుకుంటే పీస్కి అయితే కారము అన్నీ మంచిగా పడతాయి ఫ్రెండ్స్. మసాలాలు ముక్కకు పడితే టేస్ట్ బాగుంటుందని చికెన్ మసాలా తెప్పించినాం. చికెన్ మసాలా ఇక పిల్లలు అయితే ఎట్లా చేస్తున్నారో మేము కూడా ట్రై చేద్దాం నెక్స్ట్ ఇయర్ అని అయితే చూస్తున్నారు. బగారా సామాన్కి సంబంధించిన అన్నీ అన్నీ అయితే కొనుక్కొచ్చుకున్నారు. వాళ్ళకు లిస్ట్ రాసిస్తే నేనైతే చెక్కలు, బగారా సామాన్ మొత్తం కలుపుతున్నా. కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసిన ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కూడా ఒక నాలుగైదు అయితే వేసి కలిపిన. మొత్తానికైతే అన్నీ మిక్సింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, బిర్యానీకి అన్నీ ఉంటేనే బాగుంటాయి.
ఉప్పు కారం సరిపోయేటట్టు ఇప్పుడే ఉండాలి, తర్వాత అయితే కలుపుకోవడానికి రాదు ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఆయిల్ అయితే తక్కువ ఉందని మళ్ళీ ఇంకొంచెం అయితే పోస్తున్నా నేను. గ్రేవీ ఆయిల్ ఉంటేనే మంచిగా వస్తుంది. అన్నీ వేయడం అయితే అయిపోయింది. మొత్తం అన్నీ కావాల్సినవి అన్నీ అయితే ఐటమ్స్, మసాలాలు, ఉప్పులు, పెరుగు అన్నీ అయితే కలిపినాం. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ సంబంధించిన ఆకులు, వక్కలు, లవంగాలు, యాలకులు ఇవైతే అన్నీ వేసి మిక్సింగ్ చేసినాం. అలా కలిపి అయితే అర్ధగంట సేపు ఉంచినాం ఫ్రెండ్స్. పొయ్యి పెట్టి అయితే ఇక ఒక గిన్నె పెట్టి ఎసరు అయితే పెట్టినాం. రైస్ సగం కావడానికి ఎసరు వచ్చింది. కట్టెల పొయ్యి మీదనే వండుతున్నాం ఈరోజు. చింత చెట్టు కిందనైతే పొయ్యి పెట్టినాం ఫ్రెండ్స్, మా చిలక కాడ. రైస్ అయితే రెడీ చేస్తున్నాం. అన్నం అయితే అయ్యింది, పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి అయితే పెట్టినాం. ఆనియన్స్ వేయించడానికి అయితే నూనె అయితే పోసినా కానీ పొయ్యి అయితే మండట్లేదు ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి అయ్యి గాలి బాగా వస్తుంది చిలకల మీద. చింత చెట్టు కింద అయితే పొయ్యి పెట్టినాం, చల్లగా ఉంటుందని. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు కొంతమంది. పొయ్యి అయితే అస్సలు అంటుకోవట్లేదు ఫ్రెండ్స్. గ్యాస్ మీద వండడం అలవాటై కట్టెల పొయ్యి అయితే అంటుకుంటలేదు. గాలి అయితే బాగా వస్తుంది. నూనె కాలడం కోసం ఇంత టైం పడుతుంది.
అది కింది కొంచాలు బట్టలన్నీ
ఆనియన్స్ బిర్యానీల కోసం అయితే ఒక పావు కిలోని అయితే కట్ చేసిన, రెండు కేజీలు కాబట్టి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బిర్యానీలోకి గ్రేవీ లాగా బాగా వస్తుందని ఆనియన్స్ అయితే వేయిస్తున్నా ఫ్రెండ్స్. నూనె కాలిందో లేదో అని చూస్తే నూనె అయితే ఇంకా వేడి కాలేదు. పొయ్యి సరిగా మండక ఇబ్బంది అవుతుంది.
కాదు, పెద్దమ్మ.
నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్. ఇక ఆనియన్స్ వేయడానికి ఎంత టైం పట్టుద్దో.
నేనైతే ఆనియన్స్లల్లో బగారా ఆకు, మసాలాలు, చెక్క పోకాలు అవి అయితే వేస్తున్నా.
బాల్ లేదు అట్లా చేస్తా.
ఓకే.
గిన్నె అయితే సరిగా ఉండడం లేదు, కట్టెల పొయ్యి మీద రౌతులు సరిగా లేకనైతే అటు ఇటు ఊగుతుంది. ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ అయితే ముందుగా అయితే అన్నీ చెప్పిన కదా, మసాలాలు ఇట్లా అన్నీ కలిపి పెట్టుకున్న సూపు గ్రేవీ మంచిగా ఉంటుందని, ముక్కలకి కారం ఉప్పు పెరుగు మంచిగా పడుతుంది.
ఇప్పుడు
ఫస్ట్ ఎవరైనా చికెన్ బిర్యానీ చేసేవాళ్ళు ఫస్ట్ అయితే అర్ధ గంట గంట సేపు అయితే కలిపి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మాకైతే ఇంకా ఇక్కడ చేయడానికైతే అన్నీ అయితే లేవు, నార్మల్గానైతే చేస్తున్నాం. బిర్యానీ ఎలా ఉంటుందో చూసినాక వీడియో మొత్తం చూసి కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
టమాటా రావాలి.
పిల్లల కోసం అయితే ట్రై చేసినాం, సక్సెస్ అవుతుందా కాదో తెలియదు. ఇక పొయ్యి అయితే మంచిగా మండుతుంది ఇప్పుడు, గాలి వచ్చినప్పుడు పొయ్యి మండట్లేదు. మీరేమేమి స్పెషల్ చేసుకున్నారు హోలీ పండుగకి? మేమైతే చికెన్ బిర్యానీ, చికెను, కళ్ళు, థమ్సప్, మిక్సరు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇవాళ పొద్దుటి నుండి సాయంత్రం వరకు అయితే చిలక్కాడని హోలీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మరి మీరేమేమి తింటున్నారు, ఏం సెలబ్రేషన్ చేసుకున్నారో నా వీడియో చూసిన తర్వాత కామెంట్స్ అయితే చేయండి. నాకైతే ఫ్రెండ్స్ యూట్యూబ్లో ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. నా అలా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికైతే చాలా చాలా thanks. Ten కే కాస్త ఇప్పుడు ట్వంటీ కే అయింది. ఇంకా సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైక్స్ అయితే ఎక్కువ రావట్లేవు ఫ్రెండ్స్. ట్వంటీ కేలో కనీసం ఒక వెయ్యి లైక్స్ అన్న రావట్లేవు. లైక్స్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామందికి సపోర్ట్ చేసారు. అలానే నాకు కూడా సపోర్ట్ చేస్తారని ఛానల్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి, కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. గాలి వచ్చి సరిగా మండక పొగ వచ్చి అస్సలే మండట్లేదు పొయ్యి అయితే. కట్టెల పొయ్యి మీద వండడం మర్చిపోయినాం అసలు. గ్యాస్ వచ్చిన కాడ నుండి పొగ వస్తుంది, గాలి అయితే బాగా వస్తుంది, పొయ్యి మాత్రం మండుతున్నది. షేక ఆగడైతే బాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే క్రికెట్ ఆడడానికి వేరు, కొంతమంది క్రికెట్ ఆడుతున్నారు. బ్యాట్ బాల్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే చిలకల మీద పంటలు ఏం లేవు, పత్తి అయిపోయింది కాబట్టి క్రికెట్ ఆడడానికి మంచి ప్లేస్ ఉందని క్రికెట్ ఆడడానికి అయితే పోయారు ఫ్రెండ్స్. వాళ్ళైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే రాగానే మిక్సరు, థమ్సప్, పెద్ద పిల్లలైతే కళ్ళు ఇవన్నీ అయితే తాగిరు. ఇక ఫైనల్గా ఆనియన్స్ అయితే మంచిగా వేయించుకున్నా ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేదాకా అయితే వేంపిన. బిర్యానీలో కలపడానికి కొన్ని అయితే తీసినాం. చికెను కొంచెం ఫ్రై చేసిన తర్వాత రైస్ వేద్దామని అయితే ఆ గిన్నెలో అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే పీస్ పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ మనకు చికెన్ బిర్యానీ చేసే ఐటమ్స్ అయితే అన్నీ లేవు. ఏమేమి ఉన్నాయో దానికి తగ్గట్టు అయితే మేము చేస్తున్నాం. కొంచెం ఫ్రై చేస్తే పీస్ మంచిగా ఉడుకుతుందని అయితే ఫ్రై చేయడానికి అయితే చికెన్ వేసిన ఫ్రెండ్స్. సూప్ అయితే మంచిగా ఊరింది అన్నీ. చూడండి, పెద్ద గిన్నె పెట్టిన బిర్యానీ కోసం అయితే వేసేది రెండు కేజీల చికెన్, రెండు కేజీలు రైస్. నేనైతే అలా కొంచెం గ్రేవీ ఉందని కొన్ని వాటర్ పోసి అయితే అలా పోద్దామని అయితే బేసన్లో ఏం లేకుండా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. బిర్యానీ టేస్ట్ చేసిన తర్వాత పిల్లలు ఎలా ఉంది అంటారో చూద్దాం.